వీడియో 1లో చెప్పాను కదండి, ఈ చేప డ్యాన్స్ వేసుకుంటూ డ్యాన్స్ వేసుకుంటూ ఇది ఎవరు కొనాలో అదే సెలెక్ట్ చేసుకుందన్నమాట. ఇది కొనేవాళ్ళని సెలెక్ట్ చేసుకుంది. దీని డ్యాన్స్ చూసి ఆవిడైతే చక్కగా కొనేసింది. అయితే ఆ డ్యాన్సేనా, మేము కూడా డ్యాన్స్ చేయగలం, మేము చక్కగా డ్యాన్స్ చేయగలం అనేసి ఇంక ఇక్కడ ఎర్రగున్న చేప చెప్తుంది. ఆ తర్వాత ఆవిడ డ్రెస్ తీసుకుంటే నేను డ్యాన్స్ వేస్తా అని ఆ పక్కనున్న చేప కూడా వేసింది. చూసారా, ఇలా వేసిన ప్రతి చేప టింగ్ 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 అని భలే డ్యాన్స్ వేసాయి. అయితే ఇవి చూడడానికే కాదు, తినడానికి కూడా మంచి కూర అవుతాయి. ఇంకొక చేప చూడండి, ఇది దాదాపుగా 10-12 కేజీలు ఉంది. చూడడానికి చిన్నగానే ఉంది. ఇది కూడా హాయ్ చెప్తుంది చూడండి అందరికీ. చెప్పింది చూసారా, అదేమాట నన్ను ఎవరు కొంటారు అని అందరికీ హాయ్ చెప్పింది. ఇలా చేపలు ఇక్కడ ఫ్రెష్ ఫ్రెష్గా భలే వచ్చాయి, ఐస్ పెట్టకుండా అన్నమాట. అయితే ఏంటంటే ఇది రేవుపాట. ఇక్కడ చేపలు కొనుక్కుని అక్కడక్కడ ప్రతి ఊర్లో ఉన్న మార్కెట్లో అమ్మడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఫ్రెష్గానే ఉంటాయి, మన దగ్గరకు వచ్చేసరికి ఐస్ పడుతుంది. అయితే మంచి టేస్ట్ ఉన్న గోదావరి చేపలు, గోదావరి రొయ్యలు అన్నమాట. ఇదైతే యానం గోదావరి వీడియో అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నా వీడియోని సపోర్ట్ చేయండి. ఓకేనా మరి?